హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపించబోయేది ములక్కాయ టమాటా కర్రీ అండి. ఎప్పుడు తెలిసిన కర్రీయే కదా అనుకుంటారు, కాకపోతే మనం ఫ్లేవర్స్ ఏమి యూస్ చేయకుండా కేవలం ములక్కాయ టమాటాతో చేసిన రుచికరమైన కర్రీ అండి. ఒకసారి ట్రై చేయండి. కేవలం ములక్కాయ టేస్ట్తో చాలా బాగుంటుంది. దానికోసం సరిపడా ఉల్లిపాయలు మూడు ములక్కాయలు కట్ చేసుకోవాలి. టమాటాస్ని చాలా సన్నగా ఇలాగ గ్రేవీలాగా కట్ చేసుకోవాలండి, చాలా తురిమినట్టుగా. లేదు మీకు వీలు కాకపోతే మిక్సీ జార్లోనన్నా స్మూత్ పేస్ట్ చేసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చి, నేను ఒక పచ్చిమిర్చి వేసాను. ఈ విధంగా ముక్కలన్నీ కూడా ఫస్ట్ కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కాస్త వేగాక ఉల్లిపాయ వేపుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాల్సిన పని లేదు. జస్ట్ కొంచెం మనకి పింక్ కలర్లో మగ్గుతుంది కదా ఫస్ట్, అలా మగ్గితే సరిపోతుంది. ఎందుకంటే మిగతా ఇంగ్రీడియంట్స్తో పాటు మగ్గిపోతుంది. చూడండి, గోల్డెన్ కలర్ దాకా రానివ్వలేదు నేను. జస్ట్ పింక్, కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి తురిమి పెట్టుకున్న టమాటాస్ని కూడా వేసుకోవాలి. టమాటా గుజ్జు చూసారు కదా, ఈ టమాటా గుజ్జు మిశ్రమం అంతా కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకో కడాయిలో ములక్కాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ములక్కాయ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇది మనం ములక్కాయ కర్రీలోనే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు చేయాలి. ఇటువైపు టమాటా మగ్గింది కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా కారం వేసి టమాటా అంతా కూడా బాగా నేహంగా గుజ్జుగా అయ్యింది కదా, అప్పుడు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కారం యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి కొంచెం ఒక ఉడుకు ఉడకనిచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ములక్కాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. అదే మనం కర్రీ వేయకముందు ఇదే కడాయిలో ఫ్రై చేసామనుకోండి, ఎక్కువ టైం అవుతుంది కదా, అందుకని నేను వేరేగా ఇది వేసే ముందు జస్ట్ ఫ్రై చేసి దీంట్లో వేసేసాను. చూసారా, ఇలా మిశ్రమం అంతా కూడా ములక్కాయ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఎగ్జాక్ట్గా ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే ములక్కాయలో ఉన్న వాటర్ అంతా కూడా పీల్చుకుంటుంది గ్రేవీ మిశ్రమంలో ఉన్న ఫ్లేవర్స్ని. ఇంకా మనము ఇంక వేరే గరం మసాలాలు గట్రా ఏం వేయాల్సిన పని లేదండి. కాకపోతే కొంచెము రుచికి ఒకసారి చూసుకొని సాల్ట్ అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఈ స్టేజ్లో. ములక్కాయ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుందండి. ములక్కాయ రుచి, టమాటా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. బ్యాచిలర్స్ సైతం సింపుల్గా చేసేయచ్చు. Thank you for watching అండి. Thank you.